హాయ్ అండి, welcome back to our channel Mounivi vlog.
ముందుగా అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం మీరు ఏదైతే విషయం అనుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలా చాలా thanks అండి. నేను అసలు అనుకోలేదు అంత తొందరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారనేసి. తొందరగా అంటే మ్యాక్సిమం వన్ ఇయర్ టైం పట్టింది. తొందరగా అంటే తొందరగా ఏం కాదు, నేను కూడా చాలా కష్టపడ్డాను. సో కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కింది అనుకుంటున్నాను. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో వీడియో పెట్టిన పెట్టిన మొత్తం అందరూ కూడా చూడట్లేదండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారో లేదో తెలీదు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మీ దాకా వస్తాయి. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ని లైక్ చేయండి. షార్ట్ అయినా కానీ ఫుల్ వీడియో అయినా కానీ వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. వీడియోని లైక్ చేస్తే నాకు ఇంకా బూస్టప్ అవుతుంది అనమాట. నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేసి పెట్టాలి అన్న ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మీరు సబ్స్క్రైబర్స్ చేస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమనిపించిందో, ఇంకేమైనా కొత్తగా ఏమైనా నేర్చుకోవాలనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో నాకు కూడా తెలుస్తుంది కదా. సో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. వీడియోని ఫుల్గా చూడండి. ఈ వీడియో ఏంటంటే స్పెషల్, మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన స్పెషల్ ఒకటి, న్యూ ఇయర్ స్పెషల్ ఒకటి. సో నేను రెండు విధాలుగా నేను కేక్ అయితే చేసి పెడదాం అనుకుంటున్నాను, కేక్ రెసిపీ పెడదాం అనుకుంటున్నాను. చూసి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎందుకంటే అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే నేను కేక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ముందుగా మనం కేక్ ప్రిపరేషన్కి ప్రీ హీట్ అయితే చేసుకోవాలండి. సో ప్రీ హీట్ కోసం నేను ఇది బాండీ అయితే పెడుతున్నాను. సిమ్లో ఉండాలి, హై ఫ్లేమ్ మీద ఉండకూడదు. దీనికి ఒక స్టాండ్ స్టాండ్ కూడా పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఈ ప్రీ హీట్ అయ్యేలోపు మనం కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేద్దాం, ఓకేనా? సో ముందుగా మనకైతే షుగర్ కావాలి, షుగర్ పౌడర్ అనేది కావాలి. మనకి కేక్ కోసం మెజర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలాంటి కప్స్ అనేవి ఉంటే బెటర్. ఈ కాకపోతే ఒక గ్లాస్ కానీ చిన్న కప్ కానీ ఏదైనా ఒకటే ఒక క్వాంటిటీ ఈక్వల్గా తీసుకునే క్వాంటిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి మెజర్మెంట్ కప్స్ అయితే కొంచెం బెటర్ అనమాట కేక్ చేసుకోవడానికి. సో నేను షుగర్ అనేది పౌడర్ చేసుకోవడానికి మిక్సీ చేస్తున్నాను.
మనకి షుగర్ పౌడర్ అనేది కావాలన్నమాట. ఎగ్స్ అనేవి డైరెక్ట్గా వేసేస్తే షుగర్ తొందరగా బీట్ అవ్వదు, తొందరగా మిక్స్ అవ్వదు. సో మనకి పౌడర్ అనేది మిక్స్ చేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ప్రాసెస్ అనేది. సో ముందు మనం అయితే షుగర్ అనేది మిక్సీ పట్టుకొని వద్దాం. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా ఇలా ఉంటే మనకి ఫాస్ట్గా అవుతుంది ప్రాసెస్ అనేది. నెక్స్ట్ ఇందులోకి ఎగ్స్ అనేవి బీట్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను త్రీ ఎగ్స్ అయితే వేస్తున్నాను. మనం ఇప్పుడు డైరెక్ట్గా ఇందులో వేసుకోవచ్చు షుగర్ పౌడర్లో. ఎగ్స్ అనేవి రూమ్ టెంపరేచర్లో ఉండాలండి, ఫ్రిడ్జ్లో కాకుండా రూమ్ టెంపరేచర్లో తీసుకుంటే బెటర్. ఎగ్స్ వేసుకున్న తర్వాత మనం ఇవి కూడా మెత్తగా మిక్సీ చేసుకుని తెచ్చుకోవాలి. ఇది వీడియో ఆన్ చేశాను అనుకుని నేను డైరెక్ట్గా వేస్తాను. ఇందులో నేను హాఫ్ కప్ అయితే ఈ కప్తో రిఫైండ్ ఆయిల్ అయితే నేను వేసానండి. సన్ఫ్లవర్ రిఫైండ్ ఆయిల్, ఫ్లేవర్డ్ నూనె కాకుండా ఫ్లేవర్ లేకుండా ఉన్న నూనె అయితే బెటర్. స్మెల్ వస్తుంది అనమాట. ఏ ఫ్లేవర్ వేస్తే ఆ స్మెల్ కేక్ అంతా అదే స్మెల్ వస్తుంది. కాబట్టి ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే బెటర్. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశాను. నెక్స్ట్ ఇందులోకి ఎగ్స్ వేసాం కాబట్టి నీచు వాసన రాకుండా వెనిలా ఎసెన్స్ వెనిలా ఎసెన్స్ అయితే వేసాను అనమాట. హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే వేసాను. ఇది మనం మళ్ళీ మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, క్రీమీ టెక్చర్ వచ్చిందనమాట. ఈ విధంగా అయితే రావాలి. వన్ కప్ మైదా అయితే తీసుకున్నానండి. ఇది ఈ ప్రాసెస్లో మస్ట్ అంటే మస్ట్ అనమాట. ఇది మనం జల్లించుకోవాలి. ఇలాంటి జల్లులు ఏమన్నా ఉన్నా స్ట్రైనర్స్తో మంచి మంచిగా జల్లించుకోవాలి. పిండి అనేది కింద పడకుండా జల్లించుకోండి. ఇంపార్టెంట్ అనమాట ఇది కేక్కి మెయిన్ ఇంపార్టెంట్ జల్లించుకోవడం అనేది. బేకింగ్ సోడా అండి, చూస్తున్నారు కదా, పావు టీ స్పూన్ అంతా. ఈ మెజర్మెంట్ కప్స్ ఉండడం వల్ల మనకి ఇదే యూజ్ అనమాట. కేక్స్ చేయడానికి అయితే చాలా అంటే చాలా యూజ్ అవుతాయి ఇవి. తర్వాత బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ పావు కప్పు, పావు కప్పు అంటే ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నాను క్వాంటిటీ. సెవెంటీ ఫైవ్ ఎంఎల్ తీసుకున్నానండి, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అనుకోండి.
వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఎగ్ అనేది మొత్తం బీట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఎలా పడితే అలా మిక్స్ చేయకూడదండి. కట్ అండ్ ఫోల్డ్ చూపిస్తున్నాను చూడండి, ఇలా
అవును మేడం, మీరే వాడిని పట్టుకున్నారు, మీరే వాడిని జైలుకు కూడా పంపించారు.
ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్
ఏదో చేస్తారని ఏమో భయపడుతున్నారు.
మొత్తం అంతా అలా బీట్ చేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఇవి మనం ఆల్రెడీ ఇందులోకి కొంచెం బ్యాటర్ స్టిఫ్గా ఉంటే కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
వాడిని నేరుగా మన పోలీస్ స్టేషన్కే తీసుకొచ్చాను.
థిక్గా ఉంటే మాత్రమే మిక్స్ చేసుకోండి, లేదు మనకి కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే మిక్స్ చేసుకోవసరం లేదు. నాకైతే కొంచెం స్టిఫ్గా ఉంది అనిపించింది, సో నేను కొంచెం పాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఎగ్ బ్యాటర్ ఇందులో కొంచెం ఉండిపోయింది, సో ఇందులో వేసి నేను మిక్స్ చేస్తున్నాను. రవ్వ వేసాం కదా, సో రవ్వ వేస్తే మనకి స్టిఫ్గా అవుతుంది అనమాట. అదంతా పీల్చుకొని రవ్వ అనేది పీల్చుకొని స్టిఫ్గా అయిపోద్ది ఇంకా. సో కొంచెం లూజ్గా ఉండాలి, అలాగని లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. అలా అయితేనే ప్లఫీగా వస్తుంది కేక్ అనేది. నేను ఇందులో అయితే ఒక హాఫ్ కప్పు నేను కొబ్బరి పొడి అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని. కొబ్బరి పొడి మనకి ఈజీగా దొరికేస్తుంది మార్కెట్లో. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను జస్ట్ ఒక్క ఫ్లేవర్ యాడ్ అవుతుందని మాత్రమే యాడ్ చేశాను అంతే. కావాలంటే అదే మన బ్యాటర్ని డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు, లేదంటే వేసుకుంటే వేసుకోవచ్చు. సో బ్యాటర్ అయితే ఎలా ఉండాలండి, మనకి రిబ్బన్ ఫోల్డింగ్లా ఉండాలి. ఇందులో పడుతుంటే రిబ్బన్లా ఉండాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. నేను ఈ బౌల్ అయితే తీసుకున్నానండి, నాకు కేక్ బౌల్ అయితే లేదు. సో ఇది ఫ్లాట్గా ఉండాలి, కింద ఏదైతే ఉందో కింద ఫ్లాట్గా ఉన్నది ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు మనం. మీ దగ్గర కేక్ బౌల్ ఉంటే కేక్ బౌల్లో వేసుకోవచ్చు. సో ముందు మనం ఇందులో వెట్ చేసుకోవాలన్నమాట. ముందు ఆయిల్ ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోండి బౌల్కి. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని మొత్తం బౌల్ అంతా అప్లై చేసుకుంటున్నాను. సైడ్స్లో కిందన బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బౌల్లో మనం కొంచెం మైదా అనేది వేయాలి. ఇలా మైదా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం సైడ్స్ ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి మైదాని.
ఆయిల్ అప్లై చేసిన దాని మీద అప్లై చేయడం వల్ల బాగా స్టిక్ అయ్యి ఉంటుంది అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఈజీగా కేక్ అనేది రివర్స్ చేసినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది కేక్ గిన్నె కంటుకోకుండా. కేక్ ఇది కూడా మస్ట్ అనమాట. మీ దగ్గర పేపర్ ఉంటే పేపర్ వేసుకోవచ్చు, బటర్ పేపర్ ఏమైనా ఉంటే బటర్ పేపర్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఈజీ ఈజీ టిప్ అనమాట. ఇలా కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బ్యాటర్ ఏదైతే ఉందో బ్యాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. బ్యాటర్ అనేది ముందు అందులో వేసుకోవాలి. మనం తీసుకున్న బ్యాటర్ మనం తీసుకున్న బౌల్ కంటే కొంచెం ఇంకా తక్కువగానే ఉండాలండి, ఎందుకంటే ఇది ప్లఫీనెస్ వచ్చి పొంగుతుంది. సో కొంచెం తక్కువగానే ఉండాలి. మనం ఇందులో వేసిన తర్వాత ఒక త్రీ టైమ్స్ కిందన ఇలా ట్యాప్ చేయాలి, ఎందుకంటే ఇందులో ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. ఇలా త్రీ టైమ్స్ ట్యాప్ చేసిన తర్వాత మనం ప్రీ హీట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ప్రీ హీట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇది బాగా హీట్ అయింది. ఇందులో అయితే మనం పెట్టేసుకోవాలి. కేక్ అయితే ఇలా సెట్ చేస్తాము. సో ఇందు మీద మనం మూత అయితే పెట్టేద్దాం. దీన్ని లో ఫ్లేమ్లోనే ఒక థర్టీ మినిట్స్ వరకు కూడా మనం ఇలాగే బేక్ చేసుకోవాలి. సో కేక్ అయితే మనం పెట్టేసాం కదండి స్టవ్ మీద. మనకి ఇది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కూడా బేక్ అవ్వాలి. సిమ్లోనే ఉంచి బేక్ అవ్వాలన్నమాట. బేక్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఎలా ఉందో మీకు వీడియోలో చూపిస్తాను.
చూస్తున్నారు కదా మన కేక్ అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇలాంటి ఏదైనా ఫోక్తో ఇలా గుచ్చి చూస్తే మనకి నీట్గా వచ్చారనమాట, అంటుకోకుండా. ఎలా ఉంటే మన కేక్ అనేది రెడీ అయిపోయిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది మనకి బాగా చల్లగా అవ్వాలి, అప్పుడు దాకా రిమూవ్ చేయడానికి అవ్వదు. సో మనకి ఇది చల్లగా అయిపోయింది.
మనం అయితే ప్రిపేర్ చేసిన కేక్ అయితే చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఎలా తీసుకోవాలి ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇది చల్లగా అయిన తర్వాత ఎలా తీయాలంటే ఇలా నైఫ్ తోటి సైడ్లు ఎడ్జెస్ అనేవి ముందుగా కట్ చే కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత బౌల్ అనేది రివర్స్ చేసి ఒక ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసి బ్యాక్ సైడ్ ట్యాప్ చేయాలన్నమాట. అలా ట్యాప్ చేస్తే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా ట్యాప్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది కేక్ అనేది. చాలా బాగా కుక్ అయిందండి, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి చేసి చూడండి. నేను ఇలా నొక్కుతుంటే చూస్తున్నారు కదా, అది మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. మనం ప్రెస్ చేస్తుంటే మళ్ళీ బ్యాక్ పొజిషన్లోకి వచ్చేస్తుంది. అలా వచ్చిందంటే మన కేక్ కరెక్ట్గా రెడీ అయిందనమాట. ఇప్పుడు దాన్ని కట్ చేసి చూద్దాం ఏ విధంగా ఉందో.
కేక్ అయితే మనకి సూపర్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. చాలా ప్లఫీగా వచ్చిందనమాట. మనం ఏ అకేషన్ అయినా ఎలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న అకేషన్ అయినా పెద్ద అకేషన్ అయినా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మన పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి కూడా మనం ఇన్స్టెంట్గా చేసుకొని పెట్టుకోవచ్చు, బయట తెప్పించకుండా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయకపోవడం మర్చిపోకండి. Thank you for watching.